త్వరలో వైఎస్ జగన్ బస్సు యాత్ర ఉంటుందని, జిల్లాల యాత్ర ఉంటుందని రకరకాల ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో తాజాగా తన పాదయాత్రకు సంబంధించిన సంచలన ప్రకటనను వైసీపీ అధినేత వెల్లడించారు. ఇందులో భాగంగా ఏడాదిన్నర తర్వాత తన padayatra ఉంటుందని, ఇది ఏలూరు నుంచే మొదలవుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ వైసీపీ వైపే చూస్తారని, ఈ సమయంలో కేడర్ అంతా తప్పనిసరిగా ప్రజల్లో ఉండాలని జగన్ పిలుపునిచ్చారు. అవును, ఏలూరు నియోజకవర్గ కేడర్తో తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో వైఎస్ జగన్ భేటీ అయ్యారు. ఈ సమావేశానికి కారుమూరి సునీల్, జయప్రకాష్తో పాటు పలువురు కార్యకర్తలు కూడా హాజరయ్యారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని సమస్యలు తెలుసుకోవడంతో పాటు తాజా రాజకీయ పరిణామాలపైన ఆయన చర్చించారు. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు తన padayatra గురించి వైఎస్ జగన్ సంచలన ప్రకటనని చేశారు. కూటమి ప్రభుత్వం ఏ ఒక్క వర్గానికి ఏ మేలు చేయలేదన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు తోడుగా వైసీపీ ఉంటుందన్నారు. విద్యార్థులు, రైతులు, యువత, అక్కచెల్లెమ్మలు ఏ వర్గానికి కష్టం వచ్చినా జెండా పట్టుకొని వారి తరపున పోరాడుతున్నామన్నారు జగన్. ఇదే స్ఫూర్తి ఇక ముందు కొనసాగించాలని కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. ప్రతి ఇంట్లోనూ ఇదే చర్చ జరుగుతోందని జగన్ ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వానికి మిగిలింది ఇంకా మూడేళ్లు మాత్రమేనని చెప్పిన జగన్ తాను మరో ఏడాదిన్నర తర్వాత పాదయాత్రని మొదలు పెడతానన్నారు. ఆ విధంగా దాదాపు ఏడాదిన్నర పాటు ప్రజల్లోనే ఉంటానని తెలిపారు. అంతకుముందు ప్రతి వారం ఒక్కో నియోజకవర్గం నాయకులతో భేటీ అవుతానని జగన్ వెల్లడించారు. దాంతో ఇప్పుడు ఈ విషయం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతోంది. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణాన్ని మరింత బలోపేతం చేయడం, ప్రతి కార్యకర్తకు అండగా నిలవడం, కేడర్తో మమేకం కావడమే ఈ యాత్ర ప్రధాన ఉద్దేశమని జగన్ స్పష్టం చేశారు. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ఈ యాత్ర దోహదపడుతుందని అన్నారు. ఏది ఏమైనా అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారిగా ఇంతటి భారీ కార్యాచరణను ప్రకటించడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఈ విషయం ప్రాధాన్యతని సంతరించుకుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు వైఎస్ జగన్ padayatra చేసిన సంగతి తెలిసిందే.
ప్రజా సంకల్ప యాత్ర పేరుతో జగన్ సుమారు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర దాదాపు పదహారు నెలల పాటు padayatra చేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఈ పాదయాత్రకు వచ్చిన రెస్పాన్స్ దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు దాదాపు ఏడాదిన్నర ముందు తాను మరోసారి padayatra చేస్తానని జగన్ ప్రకటించడం ఇప్పుడు అంతటా చర్చనీయాంశంగా మారింది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.